30 ఫీట్ రోడ్ అండి ఇది.
30 feet road.
Siripuram బార్డర్లోనే ఇండివిజువల్గా హౌసింగ్ ప్రోడక్ట్స్ అండ్ ఇండివిజువల్గా జరుగుతున్నాయి. ఫుల్లీ development అండి.
Villali and ready to construction.
Ready to move and occupy అండి. సో ఇక్కడ ఫర్ స్క్వేర్ యార్డ్ నుంచి 30,000 నడుస్తుంది ప్రజెంట్. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే డైరెక్ట్గా మీరు లోన్ ప్రాసెస్ మీద కూడా వెళ్ళొచ్చు. సో ప్లాటింగ్ ఆపోజిట్లోనే పార్క్ అండి, చిల్డ్రన్స్ పార్క్ కూడా ఉన్నది. నో పొల్యూషన్ జోన్ అండి ఇది. ప్రశాంతమైన వాతావరణం. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతున్నాయి, అపార్ట్మెంట్స్ కూడా అవుతున్నాయండి.
Villas.
So main రోడ్కి జస్ట్ 200 మీటర్ డిస్టెన్స్లోనే మీకు కమర్షియల్ జోన్ ఉన్నది.